అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం VSR charitable trust ఆధ్వర్యంలో గంటికవరం నుంచి నడిపల్లి మహేష్ భార్య నాగసంతోషి కుమార్తె గాయత్రి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు అందరూ కలిసి వాళ్ళ సమక్షంలో కేకు కట్ చేసి వారి ఆశీర్వాదం తీసుకొని గురువారం సాయంత్రం వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ విధంగా మా పాప జన్మదిన వేడుకలు ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ శుభకార్యాల సందర్భంగా ఈ విధంగా చేద్దాం రండి అని అన్నారు.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గంటికొర్లాం నుంచి నడిపల్లి మహేష్ గారి భార్య సంతోషి గారు కుమార్తె గాయత్రి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలిచ్చి, ఐశ్వర్యాభివృద్ధినిచ్చి, రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Happy birthday Gayatri, happy birthday.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.